ఈ వేసవిలో ఉదయం పూట వంటలు వండుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మధ్యాహ్నం అయ్యే కొద్దీ ఎండ వేడిమి విపరీతంగా పెరిగిపోతుంది. ఆ వేడితో పాటు మనం వండేటటువంటి ఈ వంట కూడా మనకు చాలా వేడిని కలిగిస్తుంది. ఇది ఒక రకంగా మన ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతుంది. చూడండి, ఇదేదో ప్రెషర్ కుక్కర్ పెట్టారు, ఇదేదో అన్నం అన్నం తయారవుతుంది. ఇదిగో ఇది మునక్కాయ సాంబార్ ఉడుకుతూ ఉన్నది. ఇదిగో మునక్కాయలు కనబడుతున్నాయి చూడండి. ఇదిగో ఇది ఇదేమిటి, ఇది క్యాబేజీ తాలింపు, క్యాబేజీ తాలింపు. కుక్కర్ విజిల్ సౌండ్స్ వస్తూ ఉంది చూడండి. ఇలాగా ఈ మిట్ట మధ్యాహ్నం చేసుకోకుండా ఉదయాన్నే వంటలు చేసుకోవడం చాలా మంచిది. అమ్మా, మీరంతా గమనిస్తారని ఆశిస్తూ ఉన్నాను.